యాజమాన్యాన్ని, పెద్ద తుంబళం రైతుని చిన్నాని, పెద్ద తుంబళం రైతు చిన్నాను నకిలీ విత్తనాలని అరికట్టాలి. నకిలీ విత్తనాలని, నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వరి యాజమాన్యాన్ని అరెస్ట్
నా పేరు చిన్న పెద్ద తుమ్మల నేను భువనేశ్వర అంగడిలో ఇత్తనాలు తీసుకుపోయినాను. 144 ఇత్తనము కావేరు. ఈ 3 ఎకరాల పొలం వేస్తే ఎంత మందులు కొట్టినా ఎంత మందు వేసినా కాపు మాత్రం లేదు, అంతా రాలిపోతుంది, అసలు కాపు నింబట్టట్లేదు. ఇప్పుడు నాకు అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
యాది నీ పంట రెండిట్లోనా?
ఇది రెండు
అంటే ఇంతవరకు కాయ రాలేదా?
రాలేదు, అసలు రాలేదు, కాయలేదు, మగ్గలేదు, పోలేదు. అది మా వాడు పంట
అది బాగుండదా?
బాగుండదు. మా వాడు
ఇదే కంపెనీది
3-5.
3-5లో. ఇది
ఇది 144.
144. యాడ తీసుకోండి విత్తనాలు?
ఇది కావేరి భువనేశ్వరి.
దీంట్లోనే ఆ సారోళ్ళే ఉండరా?
ఉండరు, వాళ్ళే ఉండరు అందరూ.
మళ్ళీ సార్ వాళ్ళు ఏమంటున్నారు ఇప్పుడు?
ఇప్పుడు బిల్లు కలిసిపోయింది, బిల్లు ఇంత రాసుకున్నారు, మా పేర్లు రాసుకున్నారు, మా ఫోన్ నంబర్లు రాసుకున్నారు. వాళ్ళు చూపంటే బిల్లు అంటారు, బిల్లు అడుగుతున్నారు. బిల్లు లేకుండా మేమేం చేయాలి? ఇదే అంగడిలో తీసుకున్నాం కాబట్టి కరెక్ట్ ఇదే అంగడికే వస్తాం, పక్క అంగడి ఎందుకు పోతాము? లేదు నీ బిల్లు చూపిస్తే చూస్తామంటున్నారు. ఆదోనిలోన భువనేశ్వర్ అంగడిలోన నేను ఇత్తనాలు తీసుకున్నాను, 144 కావేరి ఇత్తనాలు. నేను ఎంత వేసి 3 నెలలు అయింది పంట, ఒక్క పంటే రాలేదు. ఎన్ని మందులు కొట్టినా ఎంత మందు వేసినా పంట అనేది మొత్తం విత్తనం ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిందని భువనేశ్వర్లో అడిగకపోతే వాళ్ళు నీది ఒక్కుంది ఎందుకు ఫెయిల్ అవుతుంది, అందరూ ఫెయిల్ అవుతుంది అంటారు. కానీ నాది ఫెయిల్ అయింది, ఎంత మందులు కొట్టినా ఎన్ని మందు వేసినా ఫెయిల్ అయిపోయింది. కానీ నేను 1,20,000 పెట్టుబడి పెట్టిన 3 ఎకరాలకి, 3 ఎకరాల పంట రాలేదు. అందుగురించి నాకు న్యాయం జరగాలని కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చినాను. నాకు న్యాయం జరగాలని
వెనక పంట ముందు పంట?
ముందు వెనక పంట కొద్దిగా ఒక వారం వెనక అందరికీ.
జిల్లా కార్యదర్శి. సరే, ఆదోని మండలానికి చెందిన పెద్ద తుంబళం గ్రామానికి చెందిన చిన్న అనేటువంటి రైతు పంట సాగు చేసి 3 నెలలు పూర్తి అవుతా ఉంది. అయితే ఇప్పటికీ పంట చేతికి రాకుండా కాపు లేకుండా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పక్కన పొలాలు ఈ రకంగా పంట వేసినటువంటి పొలాల్లో బ్రహ్మాండంగా పంట వచ్చింది. అయినా ఈ పొలంలో మాత్రం పంట రాలేదు. దాదాపు 1.5 లక్షలు ఖర్చు పెట్టినప్పటికీ ఇప్పటికీ కాయ కానీ మొగ్గ కానీ ఏది కూడా లేకుండా నష్టపోతున్నారు రైతులు. అయితే దీన్ని విత్తనాలు ఇచ్చినటువంటి అంగడి యజమానిని పోయి అడిగితే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకోండి, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి ఆ రైతుల దగ్గర మాట్లాడటం, అహంకారపూరితంగా మాట్లాడటం అనేటువంటి జరుగుతూ ఉంది. గత సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నకిలీ విత్తనాల బారిన పడి రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. అదే రకంగా మళ్ళీ ఈసారి కూడా కొద్దిమంది నకిలీ విత్తనాలు పంపిణీ చేసి ఆ రైతుని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా నిత్యం రైతాంగం నకిలీ విత్తనాల బారిన పడి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఇవాళ మన డివిజన్లో, మన మండల గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా మన రైతాంగం నిత్యం నష్టపోతూనే ఉన్నది. నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా నష్టపోతున్నటువంటి రైతాంగానికి 3 ఎకరాల పంట వేసినటువంటి చిన్న దాదాపు 1.5 లక్షలు ఖర్చు పెట్టుకుంటే ఇప్పటికీ కనీసంగా ఒక్క రూపాయి కూడా చేతికి వచ్చిన పాపాన లేదు. నష్టపోయినటువంటి చిన్నకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అట్లనే విత్తనాలు పంపిణీ చేసినటువంటి అంగళ్ళ నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇప్పించడానికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లా మండలం
చెందినటువంటి చిన్న రైతు యొక్క ఆవేదన చూస్తూ ఉంటే మనకు రైతు పరిస్థితి దేశంలో ఎట్లా ఉందనేది కంటికి మనకు ఒక్కొక్క కనబడతా ఉంది. ముచ్చటగా 3 చట్టాలను వెనక్కి తీసుకున్నటువంటి మోడీ ప్రభుత్వము 2014 అధికారం వచ్చినప్పుడు రైతు అదే రెట్టింపు చేస్తానంది. రెట్టింపు కాదు కదా, ఇప్పుడు భూ సమాధి చేసే పరిస్థితి ఉంది, అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈనాడు సేద్యం అనేటువంటిది కూడా కార్పొరేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. మిత్రులారా, ఒక్కటి కడుతున్నా, నాకు 70 సంవత్సరాలు, 50 నుంచి గ్రామంలో ఉన్నా. అప్పుడు ఇత్తనం అంటే రైతు ఇంట్లో ఇత్తనం వేసి ఇత్తనం హాయిగా ఉన్నవాడు. ఇప్పుడు ఇత్తనం అంటే ముందు అంగడి దగ్గర పోవాలా, ఆ అంగడి దగ్గర పోతే వాడు ఏమి ఇస్తాడో తీసుకోవాలా, తర్వాత దానికి బిల్లు గ్యారంటీ ఏమీ లేదు. పోయినసారి అయితే రైతు భరోసా కేంద్రాలు తీసుకున్నా కూడా అదే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ఇత్తనం అనేటువంటి కల్చరు చాలా ప్రమాదకరంగా. దీని మీద పెద్ద ఎత్తున ఎంఎస్ స్వామినాథన్ గారి రికమెండేషన్ ప్రకారము ఇత్తనంతో పాటు ఆయనకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇత్తనం ఎప్పుడైతే వచ్చిందో దీని నష్టపరిహారం కూడా ప్రభుత్వం దీంట్లో మిక్స్ చేయాలి. ఎప్పుడైతే విత్తనం ఇచ్చినారో ఇత్తనం నష్టాన్ని ఇన్సూరెన్స్ భరించాలి, దానికి ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుకుంటూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులకు వెలుగులు అంటున్నారు. ఆ వెలుగేదో కొంచెం ఈ ప్రభుత్వం చిన్న రైతు మీద ప్రసరించాలని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చాలా హుషారుగా మాట్లాడుతున్నారు. ఆ హుషారుగా ఉన్న ఎమ్మెల్యే గారిని మరొక్కసారి చేతెత్తి ముఖ్య అడుగుతున్నాము, అన్నా ఇప్పుడు రైతుల సమస్య కూడా చూడన్నా, రైతుల సమస్య చూడన్నా ప్రార్థన అని చెప్పేసి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా చేస్తున్నారు. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
నకిలీ విత్తనాలు.